హలో, హాయ్ అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, మొత్తము ఈరోజు మన వెతుకులాటలో, అదే వజ్రాల వేటలో, అంటే ఈ ఊరు వచ్చేసి మన సబ్స్క్రైబర్ పెట్టాడు. ఒంగోలు దగ్గర ఊరు అనమాట. అదే లాస్ట్ లోపల చెప్తాను, లాస్ట్ లోపల చెప్తా ఊరి పేరు. అతను దొరికినాయి వజ్రాల వేటలో. వెతుకుతుంటే దొరికినాయి అనమాట. చూడండి, మంచి కలర్ఫుల్గా ఉన్నాయి అనమాట స్టోన్స్ అయితే. డైమండ్కి సంబంధించిన భావాలు అయితే ఉన్నాయి వీటిల్లో ఒక్కో దానికి కూడా. సీత, ఇది నోటికి వస్తుంది కానీ ఆ పేరు, ఇంటి పేరు అమ్మ కూడా రావట్లేదు. మన సబ్స్క్రైబర్ పెట్టాడు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో స్టోన్స్, ఆ రంగురాళ్ళు కానీ అవి. ఆ బ్లూ కలర్ రాయి మంచి వాల్యుబుల్ కాయిన్ అనుకుంటున్నాను నేను. నాకైతే దాని పేరు కూడా ఏదో అంటారు, నోట్లో ఆడుతుంది, రాలేదు దాని పేరు. బ్లూ కాస్ట్ ఏదో అంటారు ఏదో అది. అది ఫ్రెండ్స్, మరి మొదటగా మన వీడియో చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకే, ఎలా ఉండే చూడండి, మన సబ్స్క్రైబర్ పెట్టాడు. అది నేను అనేది బ్లూ కాస్ట్ ఏదో అంటారు దాని పేరు. మరి ఇదే బ్లాక్ చూడండి ఎలా ఉంది స్టోన్, బ్లాక్ అనమాట అది. ఈ వజ్రాల వేటలో ప్రతి రాయి దొరికిన రాయల్లా తెచ్చుకుంటారు అనమాట వాళ్ళు. అది విషయము. అది చూడు ఎంత వైభవంగా ఉందో చూడండి. ఇది మంచి అద్భుతంగా ఉంది స్టోన్. అది భలే చాలా అద్భుతంగా ఉంది. మరి అది ఏమైందో ఏమో తెలియదు. మరి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇదొక స్టోన్. అంటే ఈ రంగురాళ్ళ లేకపోతే ఐడియా. అదొక స్టోను చూడండి, అదొక స్టోను. బాగున్నాయి స్టోన్స్. ఇదన్నమాట. సరే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మరి వీడియో నచ్చినట్టయితే మొదటగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి friends, support, support. Okay, bye.